కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ఈరోజు టాపిక్ ఏంటంటే వంటగదికి తూర్పులో ద్వారం ఉంటే ఏమవుతుంది, అది ఈరోజు టాపిక్. ఇప్పుడు మనం ఈశాన్య భాగంలో ఉన్నాం, ఇంటి యొక్క ఈశాన్య భాగం. సో ఇది ఉత్తర భాగం, వాయువ్యంలో మెట్లు కనిపిస్తున్నాయి మనకి. ఇప్పుడు మనం ఆగ్నేయం వైపు వెళ్తున్నాం ఈశాన్యం నుంచి. సో ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో ఉపగృహం ఉంది. ఇప్పుడు అక్కడ కిటికీ కనిపిస్తుంది కదా, అది వంటింటి కిటికీ, దానికి ఒక ద్వారం కూడా ఉంది. సో అది ఆగ్నేయం గది అనమాట. సో ఇక్కడ ఆగ్నేయం గది అంటే కిచెన్, దానికి తూర్పులో ద్వారం ఉంది. సో ఆ ద్వారం వల్ల ఇది చూడండి, ఇప్పుడు ఈ ద్వారం వల్ల, ఈ ద్వారం గురించి ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను నేను. సో ఇదేంటంటే తూర్పు ఈ ఆగ్నేయం గదికి తూర్పు ద్వారం అని చెప్పి ఒక వీడియో పెట్టాను. సో ఆగ్నేయంలో జనరల్గా కిచెన్ ఉంటుంది కాబట్టి సో కిచెన్కి తూర్పులో ఇట్లాంటి ద్వారం ఉండకూడదు అనమాట. సో ఇదేంటంటే ఇలాంటి ద్వారాలు ఉంటే సో అనారోగ్యం కలిగే అవకాశం ఉంది, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, ఓకే, ఆర్థిక నష్టాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. సో ఇది గుంటూరులో తీసిన వీడియో. సో మీరు మీ ఇంట్లో కానీ చుట్టుపక్కల కానీ ఎవరికైనా ఇలాంటి వీడియోలు ఉంటే సారీ ఇలాంటి ద్వారాలు ఉంటే చూడండి, వాళ్ళు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది, ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. ఓకే, సో ఇది అతి తీవ్రమైనది కాకుండా ఇది కూడా తీవ్రమైన దోషాల్లో ఒకటిగానే చెప్తాం. సో ఇట్లాంటి ద్వారాలు ఏమన్నా ఉంటే దాన్ని మూసేయండి. మూసేయడం అంటే కంప్లీట్గా ఆ ద్వారాన్ని తొలగించి గోడ పెట్టేసి దాన్ని ప్లాస్టింగ్ చేసి మూసేయడం. మూసేయడం అంటే దానికి తాళం వేసి ఉంచడం, లే లేదా దానికి లోపల నుంచి బోల్ట్ పెట్టి ఆ ద్వారాన్ని వాడడం లేదండి అని చెప్తూ ఉంటారు. అది కాదు. సో ఆ ద్వారాన్ని తొలగించడం అంటే ఆ ద్వారాన్ని తీసేసి సో అక్కడ గోడ పెట్టి దాన్ని గోడతో మూసేయాలని చెప్పి అర్థం. అలా చేసిన కొన్ని రోజులకే, ఒక రెండు మూడు రెండు నెలలకే మీకు ఒక మంచి ఫలితం కనిపించే అవకాశం ఉంటుంది. నమస్కారం.